మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ అసెంబ్లీ ఆవరణలో Mahatma Jyotirao Phule Mahatma Jyotirao Phule విగ్రహాన్ని ఏర్పాటు చేయాలన్న B R S M L C Kavitha M L C Kavitha demand పై మంత్రి పొన్నం ప్రభాకర్ Minister Ponnam Prabhakar స్పందించారు. అసెంబ్లీలో పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని Kavitha కోరడం విడ్డూరంగా ఉందని మంత్రి పొన్నం అన్నారు. బీఆర్ఎస్ పదేళ్లు పాలన కొనసాగించిందన్న ఆయన ఆ సమయంలో పూలే విగ్రహం ఏర్పాటు చేయాలనే ఆలోచన రాలేదా అని ప్రశ్నించారు. పూలే తమకు ఆదర్శమన్నారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ప్రగతిభవన్ కు ప్రజాభవన్ ప్రజాభవన్ అనే పేరు పెట్టుకున్నామని తెలిపారు. అయితే నిన్న తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ను కలిసిన ఎమ్మెల్సీ Kavitha అసెంబ్లీ ప్రాంగణంలో పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.